కూటమిలో ఈ ముగ్గురు లీడర్ల ముగ్గురు ముఖ్యమంత్రుల కథ అంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఇటువైపు నారా లోకేష్ ముగ్గురు ముఖ్యమంత్రులుగా కొనసాగుతున్నారని బయట బలంగా ప్రచారం జరుగుతుంది కదా.
అంటే మీరు అలా అనుకోవద్దు, ముగ్గురు బ్రదర్స్ అనుకోవచ్చుగా.
బ్రదర్స్ అనుకునే మీరు మేము మనం అనుకుంటున్నాము.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పెద్దన్న, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ముగ్గురు అన్నదమ్ములు అనుకోవచ్చుగా. మీరు అలా పాజిటివ్గా ఎందుకు ఆలోచించకూడదు?
బయట అనుకునేది మనం చెప్పడమే, మనం ప్రత్యేకంగా అనుకోవటం కాదు.
ఇప్పుడు ఏది చేసినా పారదర్శకంగా చేస్తారు,
ప్రోటోకాల్ ఒక ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి లెవెల్లో ప్రోటోకాల్ ఇస్తున్నారు ఓపెన్, అదే ప్రోటోకాల్ నారా లోకేష్ కూడా.
ఇస్తే తప్పే ఉంది. ఇప్పుడు నారా లోకేష్ గారు ఎవరు? ఇప్పుడు కూటమిలో అతిపెద్ద పార్టీకి నాయకత్వం వహిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి తర్వాత నెంబర్ 2 ప్లేస్. ప్రోటోకాల్ ఇస్తే తప్పే ఉంది.
మీరు పవన్ కళ్యాణ్ ఇంత ప్రొటెక్ట్ చేస్తున్నారు అంటే I mean Pawan కళ్యాణ్కి ఫుల్ మద్దతు కానీ సపోర్ట్ కానీ మీ నుంచి ఇంత ఇదిగా ఉంది. పవన్ కళ్యాణ్ మిమ్మల్ని వింగ్లో పెట్టుకుంటే పవన్ కళ్యాణ్ చాలా బెనిఫిట్ జరగచ్చు.
అలా ఏముండదు. జనరల్గా రాజకీయాల్లో ఏమవుతుందంటే, మనం ఎప్పుడు కూడా మనం నమ్మిన సిద్ధాంతం గురించి ఆయన ఒక స్టార్ పొజిషన్లో ఉండి ఈ ఎండనగా కొండనగా పిఠాపురంలో ఈ కష్టాలు ఇంకా అవసరం అనిపించింది ఒక స్టేజ్లో. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫస్ట్ మేమందరం కూడా 2008లో ప్రజారాజ్యం పార్టీలో ఆయనతో తిరిగాం, చిరంజీవి గారితో, పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజు వేరు, చాలా స్పీడ్ ఉండేది పవన్ కళ్యాణ్ ప్రజారాజ్యం పార్టీలో. మీరు చూసే ఉంటారు అప్పుడు స్పీచెస్ అది చూసుంటారు.
అప్పుడు కమ్యూనిస్ట్ కదా,
తర్వాత అదే మనిషిని 2024లో పిఠాపురం వెళ్ళాము. పిఠాపురం ఎలక్షన్లో చూస్తే చాలా బాధేసింది, ఎందుకు ఈ కష్టాలు అవసరం అనిపించింది.
అంటే అప్పుడు ఒక చెగురకు ఉండేటటువంటి అంబిషన్స్ కానీ ఒక కమ్యూనిస్టు భావాలు కానీ అప్పుడు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు స్పీడ్. ఇప్పుడు సనాతని కదా, ఇప్పుడు సనాతని అయినప్పుడు ఆటోమేటిక్గా కొన్నిట్లో చేంజెస్ వస్తుంటాయి.
అంటే ఏమి లేదు, ఇప్పుడు ఆయన ఏం చేసినా ఇప్పుడు ఆయన దేంట్లో ఆయన స్వార్థం కనపడలేదు. ఆయన స్వార్థం కనపడితే ఇప్పుడు ఆ డుమ్రీగూడ లాంటి నక్సల్స్ ప్రభావిత ప్రాంతంలో ఒక నైట్ స్టే చేయటం అంత కష్టపడాల్సిన అవసరం లేదు. ప్రాక్టికల్గా తెలుసు, ఇంతవరకు ఏ డిప్యూటీ సీఎం కేడర్లో ఉన్న నాయకుడు కానీ మినిస్టర్ కానీ నైట్ స్టే చేసిన దాఖలాలు ఉన్నాయా చరిత్రలో? డుమ్రీగూడ లాంటి ఏరియాలో మరి ఆయన ఉన్నారు. ఇప్పుడు అక్కడ రోడ్లు పడ్డాయి కదా, డ్రైనేజీ వ్యవస్థలు కడుతున్నారు కదా, అన్నీ కడుతున్నారు కదా. మ్యాక్సిమం ఆయన ఏదో the best ఏదో రాష్ట్రానికి చేయాలనుకుంటున్నారు, చేస్తారు.
ఈ మధ్య కొంచెం సైలెంట్ అయినట్టున్నారు.
సైలెంట్ ఏమీ లేదు.
ఆయన వర్క్, ఆయన చేయదలుచుకున్న వర్క్ the best సైలెంట్గా చేసుకుంటే వెళ్తున్నారు. విషయం వచ్చినప్పుడు మీడియాతో మాట్లాడతారు, డైలీ మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఈ మధ్య పవన్ కళ్యాణ్ మీద హైకోర్టులో పిటిషన్ ఒకటి దాఖలైంది. ఆయన ప్రభుత్వ విధులకు భంగం కలిగించే విధంగా వ్యవహరిస్తున్నారు, దట్టు ఆయన ఆదాయ వనరులను ఎంచుకుంటున్నారు. ఏంటంటే రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఆయన అధికారంలోకి వచ్చారు. బట్ ఆయన ఇప్పుడు చూస్తే కనుక నాకు ఆదాయం అవసరం, నాకు డబ్బులు వచ్చే మార్గం వేరు ఆయన ఆయనే ప్రకటిస్తున్నారు అనేది మాజీ IAS.
Vijay Kumar IAS ఎవరైనా వైసీపీకి బీటీఎం.
yes, యా,
విజయ్ కుమార్ ఐఏఎస్ అనే ఆయన liberation Congress Party ఆయన is nothing but B team to YCP.
okay okay. ఇక్కడ ఒకటి Okay Naidu గారు, ఇప్పుడు మనం పార్టీలు మీరు సమర్థించే విషయం కాదు, ఆయన కేసు వేయడం తప్ప తప్పు కాదా, తప్పు రైటా తప్ప, అది
ఆయన ఏంటంటే ఇప్పుడు ఇక్కడ చిన్న ఫ్యాషన్ అయిందండి. ఇప్పుడు విజయ్ కుమార్ గారికి ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఆయన పోటీ చేసింది కానీ ఎన్ని ఓట్లు వచ్చింది కానీ ఎక్కడ అలాగా అలాగా జనరల్గా ఆయనకి ఒక పార్టీ అధ్యక్షుడు అని కానీ ఈ నోట్లు వచ్చినాయి అని కానీ ఎక్కడా కూడా లేదు.
పాలిటిక్స్. ఈ విషయంలో పాలిటిక్స్ కాకుండా మనం మాట్లాడుకుందాం.
ఇప్పుడు ఆయన ఈ కేసు వేయటం వల్ల మీడియాలో అలా హైప్ అయ్యాడా లేదా? అయ్యాడా? సో ఎవరన్నా హైప్ అవ్వాలంటే పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ, చిరంజీవి గారిని కానీ టార్గెట్ చేస్తే ఇలా హైప్ అవుతారు, అంతే తప్ప అసలు దాంట్లో కేసు ఏముందో చెప్పండి.
పై స్థాయి వాళ్ళ మీద పెట్టుకుంటే అలా హైలైట్ కావడం కోసమే
ఇప్పుడు ఆయన రైతులకి 30 కోట్లు ఇచ్చాడు. ఇప్పుడు విజయ్ కుమార్ గారిని నేను ఇదే Jet News ద్వారా అడుగుతున్నా, మీ ఆస్తుల చిట్టా తీయమంటారా?
కౌలు రైతులకి
మీకు గోదావరి జిల్లాలో మామిడికుర్రు మండలం దగ్గర నుంచి ఇక్కడ గుంటూరు జిల్లాలో ఉన్న ఆస్తుల కాడి నుంచి విషయం వచ్చినప్పుడు అన్నీ తీస్తాం సార్.
ఉందా మీ దగ్గర
తీయాలంటే ఎంతసేపు?
ఆయన నేపథ్యం?
ఒక ప్రభుత్వం తలుచుకుంటే ప్రభుత్వం కూడా అవసరంలా. ఇప్పుడు ఆస్తుల చిట్టా అనేది ఏది సీక్రెట్ కాదుగా.
అవును,
ఇప్పుడు పవన్ కళ్యాణ్కి మీకు చాలా తేడా ఉంది.
ఎస్.
మీరు ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి మీరు 100% విజయవాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా, వైస్ చైర్మన్గా చేశారు. మీరు ఏం చేశారు, ఎలా చేశారు, ఇన్నర్ రింగ్ రోడ్డు వేసినప్పుడు మీ హయాంలోనే జరిగింది, అది ఎలా చేశారు ఏంటనేది మాకు మొత్తం A to Z అవగాహన ఉంది.
మీరు తీస్తారంటారా?
తీయాల్సి వస్తే తీస్తాం, కాకపోతే ఆయన ఏదో ఫెమిలియర్ గురించి ఆయన ఏదో తిప్పలు పడుతున్నాడు పడినివ్వండి. ఆ విషయం వచ్చినప్పుడు డెఫినెట్గా అది తీస్తాం.
ఓకే,
ఇప్పుడు ఆయన ఏదో స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెంట్ అంటారు కదా, ఆయన ఏదో సొంతంగా పార్టీ పెట్టుకున్నారు, ఏదో తిప్పలు పడుతున్నాడు, పడినివ్వండి.
ఎస్,
ఇప్పుడు విషయం వచ్చినప్పుడు ఆయన కూడా వీసీగా ఏమేమి జరిగినాయి అన్నీ తీయాలంటే ఎంతో సేపు పడుతుందని చెప్తాం.
ఓకే.
ఆయన హయాంలోనే ఇన్నర్ రింగ్ రోడ్ జరిగింది, రామవరప్పాడు రింగు, సింగనగర్, ఇవన్నీ చాలా తీయొచ్చు.
ఇప్పుడు సడన్గా పవన్ కళ్యాణ్ సనాతనవాదాన్ని భుజానికి ఎత్తుకున్నారు, అది సక్సెస్ అవుతుందంటారా?
మీకు ఏదన్నా దేశానికి మంచి జరగాలి, జై భారత్ జై ఆంధ్ర అనే దాని మీద వెళ్తున్నాడు ఆయన. ఆయన నమ్మిన సిద్ధాంతం ఆయన వెళ్తున్నాడు, తప్పే ఉంది. ఇప్పుడు అది మనం ఇప్పుడు చెయ్యి ఉంది, ఈ 5 ఏళ్ళు సమానంగా ఉన్నాయా? ఫ్యామిలీ మెంబర్స్లో ఒక 5 ఉంటారు, వీళ్ళ ఒపీనియన్స్ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉంటాయి కదా.
అంటే
అలా ఎవరిష్టం వాళ్ళది. ఆయన వేరే వాళ్ళని ఏం వ్యతిరేకించట్లేదు కదా. ఆయన ఇతర మతాలని ఏమన్నా తప్పుగా మాట్లాడారా? లేదు కదా. ఆయన నమ్మిన సిద్ధాంతం ఆయన వెళ్తున్నారు. నాకు తెలిసి ఇప్పుడు మరి రైతులకి 30 కోట్లు ఖర్చు పెట్టాడు ఆయన. ఆ రోజు ఐఏఎస్ విజయ్ కుమార్ వీళ్ళందరూ ఎవరు మాట్లాడలేదా?
కౌలు రైతులకి.
ఎవరిచ్చారు? మీరు అలాగే మాజీ సైనికులు సహాయార్థం వస్తే ఆయన ₹1 కోటి ఇచ్చాడు. ఆ రోజు ముఖ్యమంత్రి జగన్, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎంత ఇచ్చాడు? 500 ఇచ్చాడు. లక్షల కోట్లు ఉన్న ఆయనేమో 500 ఇస్తాడా? ఏ సంవత్సరం ఆ సంవత్సరం సినిమాల్లో చేసుకుని వచ్చే రెమ్యునరేషన్ జనాలకు పంచి తన సిబ్బందికి జీతభత్యాలకు ఇచ్చుకుని ఆయన ₹1 కోటి ఇచ్చాడు. మన NTR trust, Basavatarakam cancer trust వస్తే 50 లక్షలు ఇచ్చారు కదా. ఇప్పుడు మీరు అది మీకు ఐడియా ఉంది కదా, విజయవాడలో జరిగింది.
అవును అవును.
కానీ ఎన్నో డొనేషన్స్ ఇచ్చాడు ఆయన, ఎన్ని చేస్తున్నాడు. రాష్ట్రానికి ఏదో చేయాలనుకుంటున్నాడు, చేస్తున్నాడు. ఆయన డబ్బులు సంపాదించుకోవాలనుకుంటే అసలు రాజకీయం ఎందుకు? ఇప్పుడు ఆయన్ని ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా సౌత్ ఇండియాలో సూపర్ స్టార్.